నమస్తే అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన చిన్న తోటలోకి వెళ్దాము. చాలా మందార పూలు వచ్చాయి, చూసేద్దామా, కోసుకొచ్చుకుందాం కూడా. ఆ వీడియో అయితే బుజ్జి బుజ్జి బ్లాగ్స్లో పెట్టాను, లాంగ్ లెంత్ వీడియో చూసేయండి. మరి మన చిన్న తోటలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. చక్కగా చాలా పూలు వచ్చాయన్నమాట. హ్యాపీగా హార్వెస్ట్ చేసుకొచ్చుకొని దేవుడికి రేపు పెట్టేసుకుందాము, బాగుంటాయి కదా. రేపు పూజల్లో అయితే మన చెట్టు పూలు ఉంటాయన్నమాట, చూసేద్దాం. భలే వచ్చినాయి కదా ఆకులు, బచ్చలాకు చూడండి తీగ ఎలా అల్లుకుంటుందో చక్కగా. ఇదిగో చిక్కుడుకాయలు వచ్చాయి, వేశాను. రంగురంగుల పూలు, కలర్లు చాలా ఉన్నాయి. కొంచెం పెద్దగా అయితే చూపిస్తా, భలే ఉంటాయి. మా పాప చక్కగా చెక్ చేసుకుంటుంది గార్డెన్ అంతా ప్రశాంతంగా అట్లా హాయిగా. ఇక్కడికి వస్తే మన మందారాలు, వావ్, ఇదిగో మన గాలి భలే వస్తుంది చూడండి. వావ్, ఎన్ని మందారాల మొక్కలు ఊడిపోయినాయో తెలుసా, చాలా రాలిపోయాయి. మీకు చూపిస్తాలేండి నేను. ఇదిగో ఇవన్నీ మందారాలు ఎన్ని వచ్చాయి చూడండి ఇవాళ. వావ్, బాగున్నాయి. 5, 6, 7 పూలు వచ్చాయన్నమాట. ఎంత బాగుంటాయో నిజంగా, హాయిగా ఉంటుంది చూస్తుంటేనే ప్రశాంతంగా. ఇదిగో కలర్ పూలన్నీ మన తోట చూసుకోవాలండి, బాగుంటది. మనకి ఇక్కడే ప్రశాంతత దొరికేది, హాయిగా ఉంటుంది, ప్రకృతిలో పరవశం. ఇదిగో ఇక్కడికి వస్తే కలర్ పూలు చాలా భలే ఉంటుంది, హాయిగా ప్రశాంతంగా. ఎన్ని వేల కోట్లు పెట్టుకుని కొనుక్కున్నా దొరకదనమాట ఈ ప్రశాంతత. నా వరకు అయితే నేను అంటాను, మరి మీరేమంటారు? మీరు కూడా అదే అంటారులేండి. ఎందుకంటే ప్రకృతి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. ప్రకృతి లేకపోతే మనం లేనట్టే లెక్క, అంతే కదా. గాలి, నీరు, నేల, భూమి అన్నీ ఇంకా ఇలా పచ్చని చెట్లు, నదులు, సముద్రాలు ఇవన్నీ కలిపితేనే కదా ప్రకృతి. చూసారా, ఆ తల్లి ఒడిలో మనం సేద తీరుతూ ఉంటాం అనమాట. ఇదిగోండి దోసకాయ పండిందా? పండింది, ఇంకా కొంచెం పండాలి. చెర్రీ టమాటాలు వస్తున్నాయి, దొరికినాయిలేండి. ఇదిగో కలర్ పూలు భలే ఉన్నాయి కదా, చక్కగా చాలా వస్తున్నాయి ఇప్పుడు. వర్షాలు వస్తే మాత్రం ఫుల్గా. ఇదిగోండి ఇక్కడ మొత్తం కొత్త చెట్టు కూడా 2 వచ్చాయి. గోంగూర అయితే భలే వచ్చింది కదా, ఇప్పుడు ఇప్పుడు బాగా వస్తుంది చిగురుగా చూడండి. ఇదిగో అయ్యో టమాటాలకి స్రవంతి పువ్వు వస్తుంది టమాటా మొక్కకి. ఇదిగో చెర్రీ టమాటాలు ఏమో తెలీదు, కాదు గోంగూర కాదు అది. ఇది కనిపించిందా నీకు? చిన్న పువ్వు అది. ఇదిగోండి ఈ జామ మొక్క అమ్మమ్మ వాళ్ళ తోటలో పంపించేస్తున్నాం, ఎందుకంటే అంత పెద్ద మొక్క మనం ఏం చేసుకుంటాం, బిల్డింగ్ మీద పెంచలేం కదా, అందుకని. ఇదిగోండి ఇలా ఉంది తోట మంది ఇవాళ, చక్కగా హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా. ఒకసారి ఎండ వస్తుంది, ఒకసారి ఏమో చల్లగా ఉందన్నమాట. ఇప్పుడు అన్నిటికీ వాటర్ పోసేసుకోవాలి మనం, రెడీ చేసుకుంటూ ఉన్నాం అనమాట. మా అమ్మాయి పోసేస్తుంది, కొన్నిటికి ఎండిపోయినాయి ఉంటాయి కదా, అంటే కొంచెం నీళ్లు ఖచ్చితంగా ఉండాలి వాటికనమాట.